నా ప్రియమైన కుమార్తె, నీ హృదయంలో ఉన్న ఖాళీ నాకు తెలుసు. అమ్మ ఉంటే బాగుండేది, నాన్న ఉంటే నన్ను కాపాడేవారు అని నువ్వు నిశ్శబ్దంగా ఏడ్చిన రాత్రులు నాకు కనిపించాయి. నీవు ఒంటరిగా లేవు. నీ తల్లి ప్రేమను కోల్పోయావు, నీ తండ్రి ఆధారాన్ని కోల్పోయావు. కానీ నన్ను కోల్పోలేదు. నేనే నీ తండ్రిని, నేనే నీ తల్లిని. నీ కన్నీళ్లను తుడిచేది నా చెయ్యి. ప్రపంచం నిన్ను బలహీనురాలిగా చూడొచ్చు, కానీ నా దృష్టిలో నీవు అమూల్యమైన రత్నం. ఎవరూ నీ విలువను నిర్ణయించలేరు. నీ జీవితానికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం ఉంది. నిన్ను బాధించిన ప్రతి మాటకు నేను న్యాయం చేస్తాను. బై నీ భవిష్యత్తు భయంతో కాదు, ఆశతో నిండిపోతుంది. భయపడకుమా నా కుమార్తె, నేను నీతోనే ఉన్నాను. నీ ప్రతి అడుగులో నీకు తోడుగా ఉంటాను. నా ఆత్మ మీకు ధైర్యమిస్తుంది. నమ్మకంతో ముందుకు నడవండి, ప్రేమించండి, క్షమించండి, ధైర్యంగా ఉండండి, ఎందుకంటే నా ఆత్మ మీ మధ్య ఉన్నది. ఆమెన్.
నా ప్రియమైన పిల్లలారా,
ఈరోజు మీ హృదయం భారంగా ఉందా? ఎవరికీ చెప్పలేని బాధ మీలో ఉందా? నిశ్శబ్దంగా మీరు కార్చిన కన్నీళ్లు నాకు తెలుసు. మీరు ఒంటరిగా లేరు. జీవితం కొన్నిసార్లు అన్యాయంగా అనిపిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలించకపోతే నిరాశ వస్తుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఆరోగ్య భయాలు మీ మనసును కలవరపెడుతుంటాయి. కాని వినండి, ప్రతి తుఫాను శాశ్వతం కాదు. ప్రతి చీకటి తర్వాత ఉదయం తప్పక వస్తుంది. మీరు పడిపోయినా మళ్ళీ లేవడానికి నేను మీకు బలమిస్తాను. మీరు బలహీనంగా అనిపించినా నా శక్తి మీలో పనిచేస్తోంది. భయపడకండి, నన్ను విశ్వసించండి. మీ అడుగులు చిన్నవైనా సరే ముందుకు వేయండి. ప్రతిరోజు ఒక చిన్న ఆశతో ప్రారంభించండి. క్షమించడం నేర్చుకోండి. ప్రేమతో మాట్లాడండి. కోపాన్ని వదిలేయండి. ఎందుకంటే శాంతి ఉన్న హృదయంలోనే నా సన్నిధి ఉంటుంది. మీ కుటుంబం కోసం ప్రార్థించండి. మీ పిల్లలకు ఆశను నేర్పండి. మీ ఇంటిలో ప్రేమను పెంచండి. ఈ రోజు నుండే ఒక కొత్త ప్రారంభం చేయండి. గతం మీను నిర్వచించదు. మీ భవిష్యత్తు నా చేతుల్లో సురక్షితం. మీరు విలువైనవారు. మీ జీవితం అర్థవంతమైనది. మీ ప్రయాణం వ్యర్థం కాదు. నేనే మీ మార్గం, నేనే మీ సత్యం, నేనే మీ జీవితం. నా శాంతి ఇప్పుడు మీ హృదయాన్ని నింపుగాక. నా ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండుగాక. భయపడకండి, నేను మీతోనే ఉన్నాను. నా బిడ్డా, నీ కన్నీళ్లను నేను చూస్తున్నాను. నీ హృదయం విరిగిపోయినా నేను నీతోనే ఉన్నాను. భయపడకు, నేను నీకు ఆధారం. నీ బాధ నాకు తెలియనిది కాదు. నీవు ఒంటరిగా లేవు. నీ కన్నీళ్లు వృధా కావు. నీ గాయాలను నేను స్వస్థపరుస్తాను. నిన్ను నేను ఎప్పుడూ విడిచిపెట్టను. నీ బాధ ఒకరోజు సాక్ష్యమవుతుంది. నీ చీకటిలో నేను వెలుగును. నీవు విలువైన వాడివి. నీ జీవితం అర్థవంతమైనది. నీ కష్టాలు నిన్ను బలవంతునిగా చేస్తాయి. నా ప్రేమ నీకు చాలును. నీ భారం నాకు అప్పగించు. నేను నీ శాంతిని.
నీ కన్నీరు ఆనందంగా మారుతుంది. ఓర్పు పట్టుకో, నేను పనిచేస్తున్నాను. నీ ప్రార్థన వినబడింది. సమయం వచ్చినప్పుడు నేను జవాబు ఇస్తాను. నిన్ను నిందించిన వారిని నేను చూస్తున్నాను. నీ న్యాయం నేను చేస్తాను. నీ గుండె విరిగినా ఆశ విడువకు. నీ బాధ తాత్కాలికం. నా కృప నిన్ను నిలబెడుతుంది. నీ కుటుంబాన్ని నేను కాపాడుతాను. నీ అప్పుల భారాన్ని నేను తగ్గిస్తాను. నమ్మకం ఉంచు, నేను నీ మార్గదర్శి. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉంది. కన్నీళ్ల తర్మీళ్ల తర్వాత ఆనందం వస్తుంది. ఈ రాత్రి తర్వాత ఉదయం ఉంటుంది. నీ బలహీనతలో నా బలం ఉంటుంది. నీలోని భయాన్ని తొలగిస్తాను. నీ హృదయానికి శాంతి ఇస్తాను. నన్ను పిలువు, నేను సమీపంలోనే ఉన్నాను. నీ కలలు మళ్లీ బ్రతుకుతాయి. నీ ఆశను నేను నూతనపరుస్తాను. నీకు మేలు చేసే యోచనలు నాకు ఉన్నాయి. నీ పక్కనే నేను నడుస్తున్నాను. నీ నిశ్శబ్ద ప్రార్థన వినబడింది. నీ బాధలో నేను నీకు.